కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో బంపర్ బొనంజా లభించే అవకాశం ఉంది. ఉద్యోగుల డియర్నెస్ అలవెన్స్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. కనీసం మూడు శాతం వరకు పెంచే యోచన చేస్తున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి ఈ పెంచిన డిఏను అమలు చేసేలా ప్రణాళిక చేస్తుంది. ఈ మొత్తాన్ని సెప్టెంబర్ మాసంలో ఉద్యోగులకు అందించేందుకు కసరత్తు చేస్తుంది. మూడు శాతం డిఏ అయితే ఖాయమని, అవకాశాన్ని బట్టి దీన్ని నాలుగు శాతానికి పెరగవచ్చని కూడా కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మూడు నుంచి నాలుగు శాతం వరకు డిఏ పెంపు కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ ప్రకటించే అవకాశం ఉందని, మూడు శాతం పెంపును ద్ర ధృవీకరించిన అప్పటి ద్రవ్యోల్బణ పరిస్థితి బట్టి అది నాలుగు శాతానికి కూడా పెరగవచ్చని విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రస్తుతం డియర్నెస్ అలవెన్స్ బేసిక్ పేలో యాభై శాతంగా ఉంది. ఏడవ వేతన సంఘం ప్రకారం బేసిక్ పేతో డిఏను విలీనం చేస్తారనే చర్చలు కూడా జరుగుతున్నాయి. అయితే దీనిపై అందుతున్న సమాచారం ప్రకారం యాభై శాతానికి మించి డియర్నెస్ అలవెన్స్ విషయంలో డిఏ బేసిక్ పేతో విలీనం చేసే అవకాశం లేదని తెలుస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడే వరకు అది యథాతథంగా కొనసాగుతుంది. విలీనానికి బదులుగా డిఏ యాభై శాతం దాటితే హెచ్ఆర్ఏతో సహా భత్యాలను పెంచే నిబంధనలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే, గతంలో నాలుగో పే కమిషన్ సమయంలో డిఏ అత్యధికంగా నూట డెబ్బై శాతానికి చేరుకుంది. దీని ఆధారంగానే ఇప్పుడు చేస్తారనే వాదన వినిపిస్తుంది. గతంలో డిఏ పెంచినప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కేంద్ర ప్రభుత్వం డియర్నెస్ అలవెన్స్ను బేసిక్ పేలో నాలుగు శాతం నుంచి యాభై శాతానికి పెంచింది. ప్రభుత్వం డియర్నెస్ రిలీఫ్ను కూడా నాలుగు శాతం పెంచింది. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లకు డిఆర్ ఇస్తారు. జనవరి, జూలై నుంచి అమల్లోకి వచ్చేలా సంవత్సరానికి రెండుసార్లు డిఏ, డిఆర్లను పెంచుతారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ సమావేశాలకు ముందు ఎనిమిదవ వేతన సంఘం తక్షణ అవసరాన్ని నొక్కి చెబుతూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కార్మికులు సమైక్య కొన్ని డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచింది. అందులో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడం వంటి డిమాండ్లు అందులో ఉన్నాయి. ఈ క్రమంలో ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి జూలై ముప్పైక రాజ్యసభలో లిఖితపూర్వకంగా ఇచ్చిన సమాధానంలో ఈ ప్రతిపాదనలకు సంబంధించిన అంశాలలో ప్రస్తుతం ఏదీ ప్రభుత్వ పరిశీలనలో లేదని స్పష్టం చేశారు. కాబట్టి ఎనిమిదవ వేతన సంఘం రాజ్యాంగానికి సంబంధించి ప్రస్తుతానికి ప్రభుత్వంలో ఎలాంటి ప్రతిపాదన లేదు. ఏడవ వేతన సంఘం ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైంది. దాని సిఫార్సులు జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చాయి. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగుల వేతనాన్ని సవరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి పదేళ్లకు ఒకసారి పే రివిజన్ కమిషన్ను ఏర్పాటు చేస్తుంది.